హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in Telugu. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఆయిల్ ఉంటుంది కదా, హోమ్ మేడ్ ఆయిల్, అది నేను కూడా ప్రిపేర్ చేసుకుంటానండి. కాకపోతే వీడియో పెట్టాలనేది నాకు అంత థాట్ రాలేదన్నమాట. ఇప్పుడు మీకు నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తానండి. ఇక్కడ కొంచెం కరివేపాకు తీసుకుంటున్నాను అనమాట. మన ఇంట్లో పెరిగిన చెట్టుకే తీసుకున్నాను అనమాట. బయటదైతే ఏం తీసుకురాలేదు నేను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్నవే ఉంటాయండి. వేసుకునే ఇంగ్రీడియంట్స్ సపరేట్గా బయట తీసుకొచ్చేవి ఏమీ కాదు. కొంచెం మందార పూలు రెడ్డివి ఇలా ఉంటాయి కదా, ఇవి కొంచెం కాడలు అవి తీసేసి వేసుకోవాలన్నమాట. లేదు డైరెక్ట్గా వేసేసుకుంటానన్నా పర్లేదు. ఇందులో మీరు ఇంకా రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. కొంచెం గుంటగరగరాకు, ఈ వీడియోలో మీకు గుంటగరగరాకు చూపించలేదు, నేను ఆయిల్లో వేసేటప్పుడు చూపించాను. అది బయట నుండి తెప్పించానన్నమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి. కొంచెం మందారాకులు, దానిలోనే కొంచెం వేపాకు అనమాట. మనకి ఏమైనా డాండ్రఫ్ అలాంటివి ఏమన్నా ఉన్నా, ఇచ్చింగ్ ఏమన్నా ఉన్నా ఈ దీనికైతే పోతుంది అనమాట వేపాకుకి. ఇవి కూడా కొంచెం వేస్తున్నాను. కొంచెం మనకి ఉసిరికాయలు ఉంటే కనుక వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేవని ఉసిరికాయలు అయితే వేసుకోలేదండి. ఎవరికన్నా పడే వాళ్ళకి కండిషనర్గా కలబంద కూడా వేసుకోవచ్చు. కలబంద నేనైతే వేసుకోలేదు. నేనైతే వేసుకున్నది కరివేపాకు, మందార పూలు, మందార ఆకు, వేపాకు, గోరింటాకు, తులసాకు, కొంచెం గుంటగరగరాకు అంటారు కదా, అది వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే చూపించలేదు, తర్వాత ఆయిల్లో వేసేటప్పుడైతే చూపించాను. కొంచెం టూ స్పూన్స్ మెంతులు అయితే వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా కొంచెం మనకి డాండ్రఫ్ పోవడానికి యూజ్ అవుతాయి అన్నమాట, అందుకనేసి వేసుకున్నాను. తులసాకు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆయిల్ వచ్చేసి మనకి గానుగలో ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అయితే తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నాన్న వాళ్ళు మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవి కట్ చేసి గానుగలో ఇచ్చి ఇలా ఆయిల్ అయితే ప్రిపేర్ చేయించారు. నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీకి ఎంతో కొంత తగ్గుతుందండి మనకి, ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట. దీనిలోకి టూ స్పూన్స్ మెంతులు అయితే వేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా నెక్స్ట్ మన దగ్గర ఉన్న లీవ్స్ అన్నీ వేసేసుకోవడం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను కరివేపాకు అయితే వేసుకున్నాను కొంచెం. అవి కొంచెం మరిగిన తర్వాత గోరింటాకు ఉంటుంది కదా, గోరింటాకు, వేపాకు, కొంచెం నేను వేసే టయానికి మందార పూలు అవన్నీ కూడా కొంచెం వడిలిపోయాయండి. కొంచెం గులాబీ రేకులు అనమాట. గోరింటాకు ఫ్రెష్గానే ఉంది, వేస్తున్నాను. తులసాకు అయితే మిస్ అయింది, కొంచెం బాగాలేదని తర్వాత వేసాను అనమాట.
మందారాకులు ఇవన్నీ ఫ్రెష్గానే గుంటకలగరాకంటే అలా ఉంటుందండి, కొంచెం పువ్వు వచ్చి. ఇవి మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉండట్లేదు ప్రజెంట్. ఎవరి దగ్గరన్నా ఉంటే కనుక వేసుకోవచ్చు అనమాట. ఆయిల్ అయితే చాలా డార్క్గా అయితే వస్తుందండి. అది వేస్తే అనమాట హెయిర్కున్న వైట్నెస్ అట్లాంటిది కూడా పోయిద్ది అనమాట. అందుకని నేను ఈసారి గుంటగరగరాకు కూడా వేసుకున్నాను. ఇవి మొత్తం బాగా మరిగిన తర్వాత ఈ కలర్లోకి అయితే వస్తుందండి. ఎలా ఉంటాయంటే ఆకులు బాగా క్రంచీ క్రంచీగా ఉంటాయి అన్నమాట. ఫ్రై చేసినాక ఎట్లా ఉంటాయి అలా ఉంటాయి అన్నమాట. ఆయిల్ కూడా డార్క్నెస్ వస్తుంది, బాగా డార్క్నెస్ వస్తుంది అనమాట. చూసారా, ఇది కొంచెం లైట్ అయిందనమాట. ఇంకొంచెం డార్క్ అవ్వాలి ఆయిల్ అనేది. డార్క్ అయిన తర్వాత మీరు ఫిల్టర్ చేసేసుకోవచ్చు అనమాట ఆయిల్. కొంచెం అయితే గ్రీనిష్ ఉంది కదా, ఆ గ్రీనిష్ కూడా మొత్తం కరిగిపోవాలన్నమాట. దీనిలోకి ఇంకొక టిప్ చెప్తానండి నేను. మన ఇంట్లో కర్పూరం ఉంటుంది కదా, పచ్చ కర్పూరం కానీ లేదంటే దేవుడి దగ్గర వాడతాం కదా ఆ కర్పూరం కానీ వేసుకోవచ్చు అనమాట డాండ్రఫ్కి. చూసారా ఎంత డార్క్గా వచ్చిందో కలరు, అవన్నీ చూసారా ఎంత బ్లాక్గా అయిపోయాయో. అలా అయిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. నేను ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత కాటన్ క్లాత్ కూడా యూస్ చేసి, ఇంకా ఆయిల్ ఉంటుందండి దానిలో మంచి ఆయిల్ ఉంటుంది ప్యూర్గా, వాటికి అన్నిటికీ పట్టిన ఆయిల్ అంతా ఉంటుంది, అది కూడా పిండేసాను అనమాట. అప్పుడు డార్క్నెస్ అనేది వస్తుంది. మీరు యూస్ చేసేటప్పుడు కూడా కొంచెం హీట్ చేసి ఒక బౌల్లో తీసుకొని కొంచెం హీట్ చేసి చిన్న కాటన్ బడ్ తీసుకొని మన పాయలు పాయలుగా అప్లై చేస్తే కనుక రూట్స్కి పట్టి హెయిర్ అక్కడి నుంచే పెరిగిద్ది కాబట్టి రూట్స్కి పట్టి హెయిర్ గ్రోత్ బాగుంటుంది.
ఇక్కడ నా హెయిర్ ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అనేది మీకు వీడియోలో చూపిస్తాను. హెయిర్ లాస్ అనేది కూడా చాలా వరకు తగ్గుతుందండి ఈ హోమ్ మేడ్ ఆయిల్ వల్ల. నేనైతే ట్రై చేసి మీకు చెప్తున్నాను అనమాట. నా హెయిర్ బై బర్త్ లాంగే, కానీ కొంచెం పిల్లలు పుట్టిన తర్వాత హెయిర్ లాస్ చాలా వరకు అయ్యిందండి. అందుకనేసి మళ్ళీ ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ do sub.